మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్లో. ఎమ్మెల్యే గారు అసలు మీరేం సాధించారు అంటూ చలోక్తులతో విమర్శనాస్త్రాలను నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ సంధించారు. ఎంపీగా మీ రేవంత్ రెడ్డి చేసిందే ఏమీ లేదంటే చివరికి మీరు కూడా అదే దారిలో ఉన్నారంటూ అసహనం వ్యక్తం చేశారు. నామినేటెడ్ సభ్యురాలుగా ఎంపీ ఈటల సహకారంతో నేను పదిహేను కోట్ల అభివృద్ధి చేస్తే మీకు కనీసం అందులో కాస్తైనా చేయలేక ఇప్పుడు అసెంబ్లీలో అడ్డుకునే పరిస్థితి వచ్చింది అంటూ ఎద్దేవా చేశారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయం నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ మీడియా సమావేశంపై ప్రత్యేక కథనం మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్లో.
ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకంటే నిన్న మొన్న ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. అంటే ఇన్ని రోజుల తర్వాతనన్నా కనీసం గలమెత్తిండు, దానికి గాను అభినందిస్తున్నాం. కానీ తను చెప్పింది ఎవరికి? సీఎం గారికి. గతంలో ఇప్పుడున్న సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీగా ఉన్నారు. తను ఎంపీగా ఉన్నప్పుడు డిఫెన్స్ కమిటీ మెంబర్ కూడా ఉండే. అప్పుడు సీఎం గారు ఏం చేసిండ్రు? సీఎం గారు కూడా ఆ రోజుల్లో ఈ డిఫెన్స్కు సంబంధించిన మనకి ఇప్పుడు ఇన్ని మా సర్వీస్ ఛార్జీలు సర్వీస్ ఛార్జీలు అంటున్నారు కదా, ఆ సర్వీస్ ఛార్జీల కోసం తను ఏం ప్రయత్నం చేసిండ్రు? అసలు కంటోన్మెంట్కి తను ఎప్పుడు వచ్చిండ్రు? కంటోన్మెంట్లో ఒక రెండు సార్లు మూడు సార్లు తప్పిస్తే ఇక్కడ ఒక ఎంపీగా కంటోన్మెంట్కు సంబంధించిన ఏది పట్టించుకోలేదు.
కంటోన్మెంట్ కు సంబంధించి మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీజేపీ నామినేటెడ్ సభ్యురాలు Banuka Narmada Mallikarjun Congress M L A B R S పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కంటోన్మెంట్ బోర్డు కార్యాలయంలో సీనియర్ బీజేపీ నాయకులతో కలిసి నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్ మీడియా సమావేశం నిర్వహించారు. నిన్నటి రోజున ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేసిన వ్యాఖ్యల్లో అభివృద్ధి స్వాగతిస్తామంటూనే కానీ రావాల్సిన బకాయిలు పక్కన పెట్టి అసలు కంటోన్మెంట్ కోసం మీరు సొంతగా చేసింది ఏమిటంటూ ఫైర్ అయ్యారు. గతంలో చెప్పినవన్నీ అబద్ధాలే అని స్పష్టమైందని, యాభై కోట్ల కోసం అసెంబ్లీలో అడగవలసిన పరిస్థితి వచ్చిందని, అసలు నాడు ఎంపీగా రేవంత్ రెడ్డి కంటోన్మెంట్కు చేసింది ఏమీ లేదని, ఇప్పుడు శ్రీ గణేష్ కూడా చేసింది ఏమీ లేదని, అభివృద్ధి చేయాలనుకుంటే తమలాగా మూడు వందల మూడు కోట్ల రూపాయల బడ్జెట్ను తెచ్చి చూపాలంటూ డిమాండ్ చేశారు.
తను చెప్పడం ఏంది, నేను నాలుగు వేల కోట్లు ఇచ్చిన అంటే దానికి ఇంకా రెండు వేలు యాడ్ చేసి మా ఎమ్మెల్యే గారు ఆరు వేల కోట్లు ఇచ్చిండ్రు కంటోన్మెంట్ డెవలప్మెంట్ కోసం అంటున్నారు. కానీ ఎక్కడ ఇచ్చిండ్రు, ఎక్కడైంది మరి ఆ డెవలప్మెంట్ అని నేను మీ ముఖంగా నేను తనను అడుగుతున్నా, సీఎం గారిని కానీ అలాగే మన ఎమ్మెల్యే గారిని కానీ. ఎమ్మెల్యే గారు, మీరు ఎలక్షన్లలో నిలబడ్డప్పుడు అది బీజేపీ పార్టీ తరఫున కానీ దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ తరఫున కానీ, బీ అప్పుడు ఫస్ట్ ఎలక్షన్లు రేవంత్ రెడ్డి గారు ఎంపీ ఎలక్షన్ లేనప్పుడు తను ఏం చెప్పిండ్రు? ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు ఇక్కడ గెలిపిస్తే నేను ఈ కంటోన్మెంట్లో కూడా మంచి డెవలప్మెంట్ చేస్తానని చెప్పడం జరిగింది. కంటోన్మెంట్ కూడా జిహెచ్ఎంసీ తరహా చేస్తానన్నారు. కానీ ఇంతవరకు తను పట్టించుకుంది తెలియదు.
మే ఈ ఎమ్మెల్యేగా పద్దెనిమిది నెలలైంది తను కాంగ్రెస్లో గెలిచి శ్రీ గణేష్ గారు పద్దెనిమిది నెలల నుండి మళ్ళీ ఏం చేస్తుండ్రు? ఇంతవరకు తను తెచ్చిన డెవలప్మెంట్ ఏంది, అది ఒకసారి రిలీజ్ చేయాలని మేము తెలియజేస్తున్నాం. మాకు కంటోన్మెంట్లో డబ్బులు లేవు, కంటోన్మెంట్ అడుక్కుంటుంది, వాళ్ళకు ఉద్యోగులకే లేవు అనే విధంగా చెప్పడం జరిగింది. కానీ కంటోన్మెంట్లో మేము చేసిన డెవలప్మెంట్ ఏంది అనేది మేము పది నెలల్లో పదిహేను కోట్లు చేసినామని మేము పబ్లిక్ ముఖంగా పత్రికా విలేకరుల ద్వారా మేము రిలీజ్ చేయడం జరిగింది. అంటే పదిహేను కోట్లతోని డెవలప్మెంట్ కాకపోవచ్చు, అయినా కాడికి పదిహేను కోట్లు ఒక పది నెలల్లో ఒక బీజేపీ పార్టీ చేయడం చేసినమా లేదా, చేసి చూపించుతున్నాం మేము. కానీ మీరు చెప్పడం వరకే ఉన్నారు ఎమ్మెల్యే గారు, చేసి చూపియాలి ఫస్ట్. మీరేదో రామన్నకుంట చెరువు అంటారు, అలాగే తిరుమలగిరి లేక్ అంటారు, ఇక్కడ ఏదో కాంప్లెక్స్ కడతామంటారు. దేనికోసమని ఇంతవరకు ఒక బడ్జెట్ విడుదల చేశారా? మా అకౌంట్లో దేంట్లో వేసారా? మా ఎంపీ గారు మా డిఫెన్స్కి సంబంధించింది మీరు సర్వీస్ ఛార్జీలు సర్వీస్ ఛార్జ్ సర్వీస్ ఛార్జీలు అది మామూలు మేము అడుగుతున్నాం. మా ఎంపీ గారు కూడా మొన్న రాకేష్ మిట్టల్ గారు రావడం జరిగింది, మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. నిన్న కూడా అక్కడికి వెళ్ళి ఎంపీ గారు మాకు రావాల్సిన కొన్ని మీరు ఇస్తే బాగుంటుందన్న దానికి కానీ డెవలప్మెంట్కు వాళ్ళు సో వంద కోట్ల వరకు రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. అదే కాదు, ఇప్పుడు మా ఎంపీ గారు బీజేపీ తరఫున గెలిచి మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీగా తను ఇప్పుడు అంత గతంలో కాంగ్రెస్ లో రేవంత్ రెడ్డి ఉండి చేయని డెవలప్మెంట్కు ఇది కేవలం బీజేపీ పార్టీ చేయగలుగుతుందని పెద్ద ఎత్తున నాలుగు లక్షల మెజార్టీతోని ఇక్కడ ఈటల రాజేందర్ అన్న గారిని ఎంపీగా గెలిపించారు. ఆ గెలిపించిన దానికి గాను తను చేసే డెవలప్మెంట్ కంటోన్మెంట్కు సంబంధించిన మూడు వందల మూడు కోట్లు తేవడం జరిగింది. మూడు వందల మూడు కోట్లు మన ల్యాండ్ కోసం ఇచ్చిన దాన్ని కిషన్ రెడ్డి అన్న, మన మన ఎంపీ ఈటల రాజేందర్ అన్న గారు, అలాగే కేంద్ర మంత్రి మంత్రివర్యులు కిషన్ రెడ్డి అన్న గారు కలిసి కంటోన్మెంట్ డెవలప్మెంట్ కోసం మూడు వందల మూడు కోట్ల నిధులు తేవడం జరిగింది. అంటే మేము ఏది చేసినా పక్కా ప్రణాళికతో బీజేపీ పార్టీ మేము ఇచ్చిన మాటకు అనుకూలంగా అనుకూలంగా ప్రజలకు ప్రజల మనుషులము, ప్రజల పార్టీ, ప్రజలకు అనుకూలమైన డెవలప్మెంట్స్ మేము ఇయ్యగలుగుతాం అనేది మేము ప్రూఫ్ చేసినాం. అంటే ఇది డిపాజిట్ ఎస్క్రో అకౌంట్లో కూడా పడింది మూడు వందల మూడు కోట్లు. మీరు ఏ అకౌంట్లో వేసిండ్రు అని ఎమ్మెల్యే గారిని మేము అడగడం జరుగుతుంది. మీరు
టీపీటీ బకాయిలు ఇవ్వరు, సొంతగా నిధులు ఖర్చు చేయరు, దానికి తోడు కంటోన్మెంట్ దివాలా తీసింది అన్న రకంగా మాట్లాడడం సరికాదని, కంటోన్మెంట్ కు రావాల్సిన సర్వీస్ ఛార్జీల విషయంలో తమతో పాటు ఎంపీ ఈటల రాజేందర్ ప్రయత్నం చేస్తూనే ఉన్నామని, త్వరలోనే వంద కోట్ల రూపాయలు తెప్పించే బాధ్యత తమదంటూనే ముందుగా టీపీటీ బకాయిలు తెప్పించి జీవోను మార్పిడి చేసి సర్వీస్ ఛార్జీలు నేరుగా కంటోన్మెంట్ అకౌంట్లో పడేలా ప్రభుత్వం మాట్లాడాలని, కావలసిస్తే ధర్నాకైనా నిరసనకైనా కలిసి రావడానికి తాము సిద్ధమంటూ బానుక తెలియజేశారు.
మీరు అసలు తేవడము మాటల వరకే. ఇప్పుడు మీరేమన్నారు, నాలుగు వేల కోట్లు ఆరు వేల కోట్లు అన్నారు కదా, మరి నాలుగు వేల కోట్లు ఆరు వేల కోట్లు వచ్చినప్పుడు యాభై యాభై కోట్లు ఇవ్వాలని ఎట్లా చెప్పగలుగుతుండ్రు మీరు? అంటే మీ మీ దాంట్లోనే ఉంది కదా, మీ వర్షాల్లోనే ఉంది. అంటే మీరు ఏమి ఇయ్యలేదనే విషయం మీరే ఒప్పుకున్నారు. దానికి మీరు డెవలప్మెంట్ మీద చేయండి. ఏమన్నంటే కంటోన్మెంట్ విలీనం అంటారు, లేదంటే ఎలక్షన్లు అంటారు. ఎలక్షన్ల విలీనం అనేది మీరు అసలు నిర్ణయించుకోండి ఫస్ట్. మీరు ప్రజలకు విలీనం చేద్దాం అనుకుంటున్నారా లేదంటే ఎలక్షన్లకు పోదాం అనుకుంటున్నారా అనేది కూడా క్లారిటీ ఉండాలి. మీరు కూడా ఒకటి ఒకటే తాటి మీద ఉండాలి అని తెలియజేస్తున్నాను. అలాగే టీపీటీ టీపీటీ విషయానికి వస్తే ఎమ్మెల్యే గారు మీరు ఎందుకు పోరాటం చేయట్లేదు? మీ ప్రభుత్వం ఉన్నా ఏ ప్రభుత్వం ఉన్నా మీతో మేమందరం కూడా వస్తాం, మేము ఫైట్ చేస్తాం. మీరు పద్దెనిమిది నెలల్లో టీపీటీది మాకు ఎందుకు రాలేదు? ప్రభుత్వం మీదే ఉంది. ఎమ్మెల్యేగా మీరు చేయాల్సిన పని మీరు చేయక దీన్ని ఏదో డెవలప్మెంట్ నేను చేస్తాం, మీరు ఇలా విలీనం చేస్తాం, మేము డెవలప్మెంట్ చేస్తాం అనేది ఏంది? మాకు రావాల్సిన డబ్బులు అది కేవలం, అంటే ఏ ఫండ్కి సంబంధించింది కాదు. ఈ రిజిస్ట్రేషన్ పైసలు స్టేట్లో ఎట్లా పోతున్నాయో త్రీ పాయింట్ త్రీ మనకు రావాల్సింది. గతంలో ఉన్నప్పుడు ఈ తెలంగాణ గవర్నమెంట్ రాకన్నా ముందు మన మనదే మన అకౌంట్లోనే పడేది, కంటోన్మెంట్ అకౌంట్లో. తెలంగాణ గవర్నమెంట్ వచ్చినాక అక్కడ వల ఆ అకౌంట్లో పడుతుంది కాబట్టి దాన్ని పద్దెనిమిది నెలల నుండి మీరు మీ ప్రభుత్వం ఉండి మీరు రిలీజ్ చేయలేకపోతారు. గత నాయకులు కూడా ఏం చేయలేకపోయారు. ఒక ఎమ్మెల్యేగా ఉండి, మా అందరు మెంబర్లుగా ఉండి, అక్కడ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి వాళ్ళు ఏం చేయలేదు. వాళ్ళు కూడా ప్రతిదాకా రామన్నకుంట చెరువు వచ్చి అక్కడికి వెళ్ళి సనత్ నగర్కి వెళ్ళి ఒక మంత్రి గారు వస్తారు, కొబ్బరికాయ కొడతారు. ఇక్కడ మల్కాజ్గిరికి వెళ్ళి ఒకరు వస్తారు, కొబ్బరికాయ కొడతారు. సికింద్రాబాద్కి వెళ్ళి ఒకరు వస్తారు, కొబ్బరికాయ కొడతారు. అందరు కొబ్బరికాయలు కొట్టే వరకే జరిగిపోయింది ఆ పది సంవత్సరాలు తప్ప దాని డెవలప్మెంట్ వాళ్ళు చేయలేదు. మీరన్నా శుద్ధ చిత్తశుద్ధితో కంటోన్మెంట్ ప్రజలకు పనిచేసే విధంగా, అంటే లేకులు కానీ రోడ్లు కానీ, ఇప్పుడు మేము మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఇప్పుడు డ్రైను సిస్టమ్కు మొత్తం మేము పెట్టడం జరుగుతుంది. మరి మీరు కూడా తెండి, ఒక మూడు వందల మూడు కోట్లు తెండి, తెచ్చి రోడ్లు, ఇప్పుడు రోడ్లు ప్యాచెస్ ఇవన్నీ అంటే ఒక పదిహేను కోట్లతో దీంతో కాదు, ఒక వంద కోట్లు అయితే కానీ కంటోన్మెంట్ డెవలప్మెంట్ కాదు. దానికి కానీ మాకున్న బకాయిలు ఇస్తే చాలు, మేము డెవలప్మెంట్ చేసుకుంటాం. మీ స్పెషల్ ఫండ్ అక్కర్లేదు. మీ స్పెషల్ ఫండ్ తెస్తే గ్రేట్ మీకు ఉంటుంది. ఈ ప్రజలు కూడా నీకు ఓటేసి గెలిపించిండ్రు. అన్ని సే అంతటా ఉన్నట్టు కంటోన్మెంట్ కంటోన్మెంట్ ఏం సపరేట్ కాదు. దాన్ని డెవలప్మెంట్ చేయడానికి మీరు చాలా పూనుకోవాలి. మాటలల్లో కాదు చేతలలో చూపించమని మేము ఎమ్మెల్యే గారిని చెప్తున్నాం. కాబట్టి మీరు మా నిధులు మాకు తెండి, మా అకౌంట్లో టీపీటీ వాడే విధంగా చేస్తే చాలు. దానికి గాను మీరు మేము అందరం కలిసి అక్కడ కూర్చొని ధర్నా చేద్దాం, మేము కూడా నీకు సహకరిస్తాం. పార్టీలను పక్కకు పెట్టి మన కంటోన్మెంట్ డెవలప్మెంట్ గురించి మనం చేయాలి. దాన్ని ఏం చేయకుండా మీరు అసెంబ్లీలో గలమెత్తి ఆడికే ఊరుకోవడం కాదు. దాన్ని ఎన్ని రోజులలో మీరు వేయగలుగుతున్నారు మా టీపీటీ అకౌంట్ మా దాంట్లో మా కంటోన్మెంట్లో వేయగలుగుతున్నారో చెప్పమని ఈ నేను సభాముఖంగా ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను.
ఇక ఫైనల్ టచ్ గా ప్రస్తుతం విలీనం ఎన్నికల ముచ్చటపై అసెంబ్లీలో ప్రశ్నించిన ఎమ్మెల్యే అసలు విలీనం కోరుకుంటున్నారో ఎన్నికలు కోరుకుంటున్నారో వారికే స్పష్టత లేదని, ముందుగా మీరు డిసైడ్ అయిన తర్వాత ప్రయత్నం చేయాలని, దాదాపు గత ఎన్నికలు తెచ్చేందుకు తమ ఎంపీ కష్టపడుతున్నారని, అందుకు తాము కూడా అంగీకరిస్తున్నామంటూ స్పష్టం చేశారు.
దానికి మీరు డెవలప్మెంట్ మీద చేయండి. ఏమన్నంటే కంటోన్మెంట్ విలీనం అంటారు, లేదంటే ఎలక్షన్లు అంటారు. ఎలక్షన్ల విలీనం అనేది మీరు అసలు నిర్ణయించుకోండి ఫస్ట్. మీరు ప్రజలకు విలీనం చేద్దాం అనుకుంటున్నారా లేదంటే ఎలక్షన్లకు పోదాం అనుకుంటున్నారా అనేది కూడా క్లారిటీ ఉండాలి. మీరు కూడా ఒకటి ఒకటే తాటి మీద ఉండాలి అని తెలియజేస్తున్నాను. అలా.
ఇక బానుక నేడు బాంబుల ఘాటు వ్యాఖ్యలతో ఓవైపు సీఎంను మరోవైపు ఎమ్మెల్యేను మీరు మా కంటోన్మెంట్ కు చేసింది ఏమీ లేదంటూ ఫైర్ కాగా, బానుక మాటల మంటను చూసి నేతలంతా ఆశ్చర్యపోగా ఇక బానుకను ఆడపులి అంటూ అభినందనలతో ముంచెత్తారు.
ఏదైనా కట్ చేస్తే మాట్లాడచ్చు ఆఫ్ the record.
మన ప్రాంతం మన వార్తలు మీ లష్కర్ ఎస్సీబీ న్యూస్లో మరింత వేగవంతంగా ఏ రోజుకా రోజు వార్తా ప్రసారాలు. సికింద్రాబాద్, సనత్ నగర్ కంటోన్మెంట్ ప్రాంతాల్లో జరిగే వార్తలను ఎప్పటికప్పుడు వీక్షించండి. మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా? లేకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.